Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఒక శారీ తీసుకొచ్చాను meesho నుంచి. అది డోలా సిల్క్ శారీ అండి. ఇప్పుడు అంతా కూడా ట్రెండింగ్లో ఉంది కదా డోలా సిల్క్ అనేది. ఆ డోలా సిల్క్లో కూడా నేను కలంకారీ ప్రింట్, ఇది కూడా ఫాయిల్ ప్రింటే. ఇది ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ అన్నమాట. ఈ శారీ ఎక్కడ చూసినా కూడా ఇదే కనిపిస్తుంది. అదేనండి ఈ శారీ. ఇది కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్ శారీ అన్నమాట. ఇది ఇన్స్టా మొత్తం ఒక ఊపు ఊపేసింది అనమాట. ఈ శారీ అయితే అంత ట్రెండింగ్లో ఉందంటే అంత ట్రెండింగ్లో ఉంది ఈ శారీ. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగా వచ్చింది చూడండి. ఇది కూడా గోల్డ్ ఫాయిల్ ప్రింట్. దీనికి సపరేట్ బ్లౌజ్ పీస్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చి నాకు 560 అట్లా పడింది. ఇదంతా కూడా తీగలు, లతలు, ఫ్లవర్స్, యానిమల్స్ అంతా రకరకాల డిజైన్, అంటే కలంకారీ డిజైన్ లా ఉంటుంది. ఇదేమో ఫాయిల్ ప్రింట్ అనమాట. చూడండి, ఇది పైన వచ్చిన బార్డరు. కలర్ చూసారా? ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. అందరికీ ఈ కలర్ కాంబినేషన్ నచ్చే తెగ తీసుకున్నారు అందరు కూడా. ఇది కింద బార్డర్. కింద బార్డర్ కొంచెం పెద్దదే ఇచ్చారు చూడండి. కలర్ అయితే సూపర్గా ఉంది కదా కాంబినేషన్లో ఈ కలరు. శారీ అంతా ఇదే అండి. శారీ ఒకసారి చూపిస్తా చూడండి. ఇది బ్లౌజు. దీనికి కూడా ఫాయిల్ ప్రింటే, గోల్డ్ కలర్ ఫాయిల్ ప్రింట్ ఇచ్చారు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ అంతా ఇంక ఇంతే అండి. బ్లౌజ్కి మాత్రం బార్డర్ ఏం రాలేదు. ఇలాగ బుటీస్ ఇచ్చేసి వదిలేశారు బ్లౌజు. దీనికి మాత్రం ఏ బార్డర్ లేదు చూడండి. ఓన్లీ ఇలా బుటీస్ ఇచ్చి వదిలేశారు. ఇంకా ఇది స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇక్కడ పళ్ళు చూడండి. పళ్ళు చాలా బాగుంది కదా, నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ మనకి ఏ బార్డర్ అయితే ఇచ్చారో ఆ బార్డర్ ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు, ప్లస్ ఇక్కడ కూడా ఇచ్చారు. ఈ మధ్యలోనేమో ఒక డిజైన్ ఇచ్చారు. ఇది పళ్ళు బార్డర్ చూడండి. ఇది పైన వైపు బార్డరు. పైన వైపు కొంచెం చిన్నగా ఇచ్చారు, పైన కింద బార్డర్ మాత్రం చాలా పెద్దగా ఇచ్చారు. ఇది పళ్ళు. ఈ కింద బార్డర్ చూడండి. కింద బార్డర్ ఏమో కొంచెం బాగా బిగ్ బిగ్ బార్డర్ ఇచ్చారు, బాగుంది, పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇంక ఇదంతా పళ్ళు. ఇంకా శారీ అంతా ఇంక ఇలానే ఉంటుందండి. ఇది బార్డరు, ఇది శారీ.
ఎందుకు కొన్నారో కానీ అందరూ ఈ శారీని పిచ్చి పిచ్చిగా కొనేసారండి. ఇది మాత్రం ఇన్స్టాలో కూడా యూట్యూబ్లో కూడా ఎవరు చూసినా కూడా ఈ శారీయే తెగ కొన్నారు. అంటే ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా బాగా వచ్చింది. ఇక్కడ మనకి ఎక్కడా కూడా ప్లెయిన్ క్లాత్ అనేది లేదు. స్టార్టింగ్ నుంచి కూడా మనకి బోర్డర్ ఇచ్చారు. కింద బోర్డర్, పైన బోర్డర్, రెండు బోర్డర్స్ వచ్చినాయి. బ్యాక్ సైడ్ ఈ ప్రింట్ అయితే రాలేదండి. అంటే బ్యాక్ సైడ్ రాలేదంటే దీన్ని మనం ఐరన్ చేస్తే పోయిద్దేమో నా డౌటు. బట్ మనం బ్యాక్ సైడే చేయాలి ఐరను. బ్యాక్ సైడ్ చేస్తే ఈ ప్రింట్ పోకుండా ఉంటుంది. మనం ఫ్రంట్ వైపే చేసామనుకోండి, దీని మీదే మనం ఐరన్ చేస్తే ఈ ప్రింట్ గోల్డ్ కలర్లో ఉన్నది కాస్త కూడా నాకు తెలిసి బ్లాక్గా మారిద్ది. ఎందుకంటే కొంచెం హీట్ ఉంటుంది కదా, హీట్ మీ హీట్ తగిలితే ఇదంతా కూడా ఈ గోల్డ్ కలర్ అంతా కూడా బ్లాక్ వస్తుంది. బ్లాక్ వస్తే అంత షో ఉండదు అనమాట, శారీ కూడా మారిపోతుంది. కానీ ఈ డిజైన్ ఏంటంటే కలంకారీ డిజైన్లో ఉంది. ప్లస్ ఈ బార్డర్, ఈ బార్డర్కి ఈ కలర్ కాంబినేషన్కి చాలా బాగుంది. వీటిల్లో కలర్స్ ఉన్నాయిలే కానీ బట్ అందరూ కూడా ఈ కలరే తీసుకున్నారు. నాకు కూడా ఈ కలరే బాగా నచ్చింది. శారీ అంతా ఇంక ఇంతే అండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజు. శారీ మరి వెయిట్ ఏం లేదు, మామూలుగానే ఉంటుంది, మరీ వెయిట్ ఉండదు. అంటే ఎలా అంటే ఇంతకుముందు మనం జార్జెట్ శారీస్ ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. కలర్ కాంబినేషన్ బాగుంది ఏదైనా కానీ. ఇది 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 పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా, గోల్డ్ కలర్. కాకపోతే బార్డర్ ఏమి ఇవ్వలేదు. బార్డర్ ఇస్తే బాగుండేదేమో అని నాకు అనిపించింది, బార్డర్ ఇవ్వలేదు. శారీ ఇదండి. శారీ అయితే నిజంగా అవసరంగా ఉంది, చాలా అంటే చాలా బాగుంది నిజంగా. ఎందుకు అందరూ ఈ శారీని వెంటపడి వెంటపడి అందరూ కొన్నారో నాకు ఇప్పుడు అర్థమైంది. శారీ అయితే నిజంగా సూపర్ ఉందన్నమాట. సూపర్లో సూపర్ ఉంది కట్టుకుంటే మాత్రం. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది. అంటే మీకు వీడియోలో కనిపించే దానికన్నా కూడా బయట చాలా బాగుంది. బయట ఈ కాంబినేషన్ అయితే అదిరిపోయింది అనమాట. అంటే ఇదేమో కొంచెం థిక్ కలర్ వచ్చింది బార్డరు, ఇదేమో కొంచెం లైట్ కలర్ అయ్యేటప్పటికి కాంబినేషన్ మాత్రం సూపర్లో సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, బట్ మీకు వీడియోలో కనిపించే దానికన్నా కూడా బయట అదిరిపోయింది. చాలా బాగుంది బయట ఈ కలరు. ఆ వీడియోలో అంత మంచి లుక్ ఉన్నట్లు మీకు కనిపించట్లేదు, ఇది మరీ తేలిపోయినట్లు అనిపిస్తుంది కదా. బట్ మరీ అంత లైట్గా అయితే ఏం లేదు, కొంచెం బాగానే ఉంది. ఈ కాంబినేషన్లో సూపర్ ఉంది అనమాట. కాంబినేషన్ అదిరిపోయింది అనమాట. అదరగొట్టేశారు ఈ కాంబినేషన్. అంటే ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి కానీ బట్ వాటి అన్నిటికీ కానీ ఇది మాత్రం బాగుంది. బట్ నాకు అనిపించింది ఏంటంటే బ్లౌజ్కి కూడా ఈ బార్డర్ ఇస్తే సూపర్ ఉంటుంది అని అనిపించింది. చూడండి, ఇలా బ్లౌజ్ వేసుకుంటే, ఈ బ్లౌజ్ వేస్తేనే అదిరిపోయిద్ది లుక్. బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. మనం ఎల్బో హ్యాండ్స్కి వేసుకునే అంత పెద్ద బ్లౌజే ఇచ్చారు. చాలా బాగా ఉంది బ్లౌజ్ క్లాత్ కూడా బాగుంది. ఇవి అంత ఇదిగా ఏం పోదండి ఈ ప్రింట్. కాకపోతే ఐరన్ చేస్తే మాత్రం బ్లాక్ వచ్చిద్ది నాకు తెలిసి. ఐరన్ మనం ఇట్లా బ్యాక్ సైడ్ ఐరన్ చేయించుకుంటే మాత్రం సూపర్. చూడండి ఎంత బాగుందో కదా. మీరు కూడా తీసుకోండి. ఇది బాగా ట్రెండింగ్లో ఉన్న శారీ, చాలా బాగుంది. చూడండి ఎంత మంచి లుక్ వచ్చిందో చూడండి. ఎవరు కట్టుకున్నా బాగుంటుందండి ఈ కలరు. ఈ కలర్కి మంచి కలర్ ఉన్న వాళ్ళే కానీ మంచి కలర్ లేని వాళ్ళు అనేం కాదు, ఈ శారీ కలరే అంత బాగుంది. ఎవరికైనా కానీ మంచి లుక్ వస్తుంది ఈ శారీ కట్టుకుంటే, అద్దరిపోతారనమాట. అన్ని కలర్స్లో కల్లా ఈ కలర్ అదిరిపోయింది. ఈ శారీస్ అన్నీ నేను ఒకసారి కట్టుకొని మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. బాగుంది కదా. ఇంకింతే అండి ఈ శారీ. ఈ శారీ కనుక మీకు నచ్చినట్లయితే నేను స్క్రీన్ మీద దీని కోడ్ అయితే ఇస్తాను, ఒక్కసారి మీరు చెక్ చేయండి. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి, మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇచ్చిన కోడ్లో మాత్రం ఈ శారీ ఒకటే ఓపెన్ అవుతుంది. మీరు డోలా సిల్క్ అని మీరు సెర్చ్లో కనుక కొడితే డోలా సిల్క్ అయితే ఓపెన్ అయితే చాలా కలర్స్ వస్తాయి వాటిల్లో. మీకు నచ్చిన కలర్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇది పెద్ద కాస్ట్ కూడా ఏం కాదండి, 560 ఏమో పడింది అంతే. ఏదైనా ఫెస్టివల్ అప్పుడు ఏదైనా ఆఫర్లు వస్తూ ఉంటాయి చూసారా, ఇంక అప్పుడైతే ఇంకా కొంచెం తగ్గిద్ది కూడా ఈ సారీ. సో మీకు కనుక ఈ సారీ నచ్చినట్టుగైతే ఒక లైక్ చేయండి, మంచి కామెంట్ కూడా పెట్టండి. మీకు కనుక నేను చూపించిన ఈ వీడియోలో ఈ సారీస్ నేను ఎందుకు చూపిస్తున్నానంటే, నేను తీసుకున్నాను, నేను తీసుకోవటం వల్ల ఈ క్వాలిటీ చాలా బాగుంది అని నేను మీకు చెప్తున్నాను. మీకు కనుక నచ్చితే మీరు కూడా తీసుకుంటారని చెప్తున్నాను. మరీ ఎక్కువ కాస్ట్ అయితే నేను చెప్పను, ఎక్కువ కాస్ట్ అయితే చెప్పను. ఇవి అందరికీ రీజనబుల్గా ఉన్నాయి, ప్లస్ చాలా బాగా ఉన్నాయి కాబట్టి నేను మీకు చెప్తున్నాను. అలాగే మీరు కూడా కొనుక్కుంటారని చెప్పేసి చూపిస్తున్నాను. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Neetha Setty, thank you.